శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా అరవింద కేంద్రము సమాప్తి అనేటువంటి అధ్యాయములోకి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు. అది అక్టోబరు 1963 కాబోలు. మాస్టర్ గారు సాయంకాలము 6:30 గంటలకు అరవింద కేంద్రమునకు రాలేదు. ఏదో రచనా వ్యాసంగంలో నిమగ్నులైరి. అయినను వారెన్నడూనూ ప్రేయరు మానలేదు. తానున్న చోట దానిని నిర్వర్తించిరి. ఇచ్చట కోటేశ్వరరావు గారి నివాసమునకు యథావిధిగా సాధకులము వచ్చితిమి. అంతకు పూర్వము మాస్టర్ గారిచ్చిన ఆదేశము ప్రకారము శ్రీ ఎడవల్లి రాఘవరావు ప్రేయర్ను నడపవలసినది. కానీ ఆ రోజు ఆయన తన వెంట శ్రీ మైనంపాటి నరసింహమూర్తి గారి కుమారులలో ఒకడగు శ్రీ అప్పారావు గారిని తోడ్కొని వచ్చాను. అంటే ఎంఎన్ గారి కుమారుడు అప్పారావు గారండి, ఆయన్ని తీసుకొని వచ్చారట. ఆ రోజు ప్రేయర్ను ఈయుడని శ్రీ రాఘవరావు గారు శ్రీ అప్పారావు గారిని కోరిరి. బహుశా మాస్టర్ ఎంఎన్ గారి కుమారుడను గౌరవము కాబోలు. ఆయన ప్రతిదినము కృష్ణమాచార్యుల వారు చెప్పిన రీతిలో కాక తమదగు రీతిలో ప్రేయర్ను నిర్వహించిరి. ప్రార్థనానంతరము ప్రతిదినము వలె భగవద్గీతలోని శ్లోకములు పఠింపబడుట జరగలేదు. అప్పారావు గారికి గీతా పఠనము అభ్యస్తము కాకపోయి ఉండవచ్చును. రాఘవరావు గారు ఈయన ఎడల బిడియపడి తానును పఠింపలేదు. నేను గీతా పఠనము జరుగనందుకు ఎంతయో ఆవేదన చెందితి గాని గీతా పఠనము నిర్వర్తింపుడని బిడియము వలన శ్రీ రాఘవరావు గారికి సూచింపలేకపోయి ప్రార్థనానంతరము నేను మాస్టర్ గారింటికి వెళ్ళి వారికి జరిగిన సంగతిని యథాతథముగా నివేదించి వెంటనే వారి ముఖము గాంభీర్యము సంతరించుకున్నది. వెంటనే వారు గంభీర స్వరముతో ఇట్లు పలికిరి, ఇక ఈ కేంద్రము పనిచేయడము ఆగిపోతుందన్నమాట.
అనుదినము పరమగురువుల ఆదేశము ప్రకారము జరుగుతున్న కార్యక్రమము యొక్క నిర్వహణలో ఎవరిదో బిడియము వలన లోపము వచ్చినది అనగా ఇక ఈ కేంద్రంలో కార్యకలాపాలే ఆగిపోవుననుటకు ఇది సూచన. వారి ఈ సమాధానము విని నేను ఎంతో ఆవేదనకు గురి అయినాను. ఇక గుంటూరులో మాస్టర్ గారి ప్రేయర్లు జరగవేమో, అందులో పాల్గొనే భాగ్యము మేము కోల్పోయినామని చింతించి తిని. ఏమైనను ఇప్పుడు గతము తిరుగచేయుటకు వలను కాదు కదా. ఆ తర్వాత కొద్ది కాలము మాత్రమే మాస్టర్ గారి ఆధ్వర్యమున ప్రేయర్లు జరిగినవి. అయితే మాస్టర్ గారు ఎవరిని ఇందుకు బాధ్యులుగా నిందింపలేదు. ఇది కాలపురుషుని లీలగా స్వీకరించారు. మా ఎల్లరితో వారు యథాపూర్వముగానే వర్తించారు. పై మాటలన్న తర్వాత వారు మరలా తన సంభాషణను ఇట్లు కొనసాగించారు. మనకు పరమ గురువులిచ్చిన కార్యక్రమానికి ఎవరితోనూ మొగమాట పడి లోపము చేయరాదు. ప్రేయరు తర్వాత భగవద్గీతలోని 5 శ్లోకాలు పఠించుట పరమ గురువుల ఆదేశమై ఉన్నది. మాస్టర్ గారు క్రమశిక్షణను పాటించుటలో ఏ కొంచెము పొరపాటునకు తావీయరు. వారికి ఎప్పటికప్పుడు పరమ గురువుల ఆదేశములు అందుచుండెడివి. మాస్టర్ ఎంఎన్ గారి కుమారుడు గుంటూరు యోగా కేంద్రమునకు వచ్చుట, వారు ప్రార్థనను పలుకుట మాకెంతయో సంతోషము కలిగించెను. మాస్టర్ గారికి ఈ విషయమున అభ్యంతరము లేకపోగా సంతోషమే. కాకున్నా అనుదిన కార్యక్రమమునకు భంగము వాటిల్లరాదని మాత్రమే వారి దీక్ష. వేదములు, పురాణములు, భగవద్గీత మున్నగు వానియందు ప్రబోధింపబడిన సనాతన ధర్మమునకు మాస్టర్ సివివి యోగమునకు ఎట్టి ఘర్షణయూ లేదు. మరియు సనాతన ధర్మగంగా స్రవంతిలో భాగముగా కలియు ఉపనదియే సివివి యోగము. ఇది వేదధర్మమునకు పరిపూరకమే. యోగము భ్రష్టమైనప్పుడెల్లా అంతర్యామియే మానవ రూపంలో దిగివచ్చి ఆయా దేశకాల పరిస్థితులను బట్టి ఒకే శాశ్వత యోగమును అభివ్యక్తము చేయును. ఇట్టి అవతారమూర్తులలో మాస్టర్ సివివి గారు ఒకరు. ద్వాపరానంతరమున శ్రీకృష్ణుడు సంకల్పించిన ధర్మోద్ధరణ వ్యూహము కలియుగాంతము వరకు కొనసాగుచుండును. ఆ వ్యూహ నిర్వహణమును నాటకమున భగవద్గీత, ఉద్ధవగీత, నాంది ప్రస్తావనలు కాగా భాగవతము ప్రథమాంకమై ఒప్పుచున్నది. కలియుగమున ఆచార్య పురుషులు, అవతారమూర్తులు ఎందరో నిర్వహించిన పాత్ర ఈ నాటకమున వివిధాంక వస్తువులుగా విరాజిల్లుచున్నది. మాస్టర్ సివివి గారి అవతరణము, యోగ వికాసము అట్టివే. ఈ నాటకము ముగియనప్పటికీ ఎన్ని అంకములు గడవనున్నవో, అయితే ఒక్కొక్కటికి ఎన్ని అంకములు గడవనున్నవో, అయితే ఒక్కొక్క అంకము గడిచిన కొలదియు అందలి మహనీయ మూర్తుల సాన్నిధ్యము, బోధ, ప్రభావము మాత్రము గతించునవి కావు. కాలపురుషుని అనంత దేహమున వర్తమానము, భూతము, భవిష్యత్తు అని ఉండవు. అంతయు నిత్యవసంతమే. దీని నెరిగి దానిని అనుసరించి జనులనందు మేల్కొల్పిన వారు కృష్ణమాచార్యుల వారు. భగవద్గీతకును సివివి గారి ప్రేయరుకును విప్రతిపత్తి లేదు. మాస్టర్ గారు సమన్వయమూర్తి. ఎవరి మార్గము గొప్పది అను ప్రశ్నకు వారొసగిన సమాధానము, ఇతరుల మార్గము తప్పు, నా మార్గము ఒప్పు అనని వారి మార్గము సరి అయినది. ఏమయ్యా, ఇతరుల మార్గమేమో తప్పు, నా మార్గమేమో ఒప్పు అని ఎవరైతే అనరో వాళ్ళ మార్గం సరైందటండి. ఎవరి మార్గమును ఖండించవద్దనియు ఇతరులను అనుసరించి మార్గములను గౌరవించుడనియు శ్రీరామకృష్ణ పరమహంసయు తమ శిష్యులకు బోధించిరి అని అంటూ ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారండి పున్నయ్య శాస్త్రి గారు. యజ్ఞము పర్జన్యుడు అనేటువంటి అధ్యాయంలోకి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు, గుంటూరుకు సమీపమున పేరేచెర్ల అను గ్రామము కలదు. అచ్చట ఏదియో యజ్ఞము 1963 సెప్టెంబర్లోనో అక్టోబర్లోనో జరిగినట్లు గుర్తు. యజ్ఞ నిర్వాహకులు యజ్ఞమును ఒక పూట పర్యవేక్షించి తగు సూచనలిచ్చి ప్రసంగించుటకు గాను మాస్టర్ గారిని ఆహ్వానించిరి. వారు ఒకరోజు నన్ను తన వెంట యజ్ఞస్థలికి కొనిపోయిరి. వివిధ కుండములను హోమ విధానమును పర్యవేక్షించి వారేవో సూచనలను వసంగిరి. అచ్చటి నిర్వాహకులకు కార్యకర్తలకు ప్రోత్సాహము కలిగించిరి. కొందరికి నన్ను పరిచయం గావించిరి. యజ్ఞ నిర్వహణకు ప్రధాన యాజ్ఞికులుగా పనిచేయుచున్న వారు శ్రీ లంకా పేరావధానులు వారు.
ఆయనను గూర్చి పూర్వమే ప్రస్తావింపబడినది. శ్రీవారికి ఈయనకును నడుమ కొలదిసేపు సంభాషణ సాగినది. యజ్ఞ ప్రాముఖ్యమును గూర్చియు, నిర్వహణ రీతిని గూర్చియు, ఆపై పరస్పర కుశలములను గూర్చియు సాగినది. ఈ అవధానులు గారు యజ్ఞమును విధి విధానముగా జరిపించుచున్న తీరుకు మాస్టర్ గారు చాలా సంతృప్తి నొంది నాతో వెల్లడించిరి. ఇంతలో ఈ అవధానులు గారు నాకు మామయ్య అగుటచే నన్ను ప్రేమతో పలకరించుటయు, మాస్టర్ గారు మా బంధుత్వమును గ్రహించుటయు జరిగినది. శ్రీవారి ఔన్నత్యమును కొంతవరకైనను గుర్తించి ఆయన మహానుభావులను గ్రహించిన వారు శ్రీలంకా పేరావధానులు గారు. నేను ఇట్టి గురువు వెంటనంటి ఉండుటకు వారు సంతసించిరి. నా అదృష్టమును కొనియాడిరి. వెనుతిరుగు ప్రయాణములో శ్రీవారును శ్రీ పేరావధానులు గారి వేద విజ్ఞానమును, క్రతు నిర్వహణ సామర్థ్యమును, మంచితనమును ప్రశంసించిరి. మాస్టర్ గారిని నేను ఆధ్యాత్మిక సాధనకు సంబంధించిన నియమములను కొన్నిటిని అడుగుటయు, వారు తగు సూచనలు వసంగుటయు జరిగినది. ముఖ్యముగా నాకు ఆహార విషయమున ఒక సూచన చేసిరి. ఉల్లిపాయ తినవద్దనియు వాని వలన ధాతు నష్టము జరుగుననియు హెచ్చరించిరి. ఎట్లునూ నాకు మా అమ్మగారి శిక్షణలో ఉల్లిపాయలు భుజించుట అలవాటు కాలేదు. చాలా అరుదుగా అప్పటికి 3-4 పర్యాయములు తినియుందునేమో. మాస్టర్ గారి ఆదేశము తర్వాత సంపూర్ణముగా నిషేధించి తిని. నిద్రాణమయ్యున్న కామక్రోధములను వ్యక్తము చేయు దృశ్యములతో కూడిన స్వప్నములు కూడా ఈ ఆహారము వలన కలుగుననియు శ్రీవారు హెచ్చరించిరి. ఎంతగా సాధన చేయుచున్నను ఆహార విహార నియమము లేకున్నచో లోనదాగిన రజస్తమస్సులు ఎప్పుడో ఒకప్పుడు పై మనస్సుకు తెలియకుండగానే కాటువేయగలవని వారు బోధించిరి. అంతేకాక ఇవి దేహమున అత్యుష్ణమును జ్వలింపజేయుననియు తెలిపిరి. అయితే మాస్టర్ గారు ఎన్నడూను ఉల్లిపాయలు, వెల్లుల్లి, మసాలా పదార్థములు యోగ సాధకుడు వర్జించి తీరవలయనని బంధించలేదు. మాస్టర్ సివివి గారును నిషేధింపలేదు. అంత మాత్రమున వీని నింపవచ్చునని అర్థము కాదు. సాధకులు తమ ఆధ్యాత్మిక పరిణామ దశను బట్టి ఆహారమును ఎంపిక చేసుకొననగునని మాస్టర్ సివివి గారు సెలవిచ్చిరి. తనంతట తానుగా వీనిని భుజించుటయందు ఇష్టము కలుగని స్థితికి రావలెనని వారి ఉద్దేశము.
ఇంతకను వీనిని వర్జించుట మంచిదని తనను ఆశ్రయించిన సాధకులకు మాస్టర్ గారు సూచించిరి. మరియు అత్యుష్ణము కలిగించు పదార్థములను వంకాయ, ఊరగాయ పచ్చళ్ళు, కారము మున్నగు వానిని శీతల పానీయములను కూడా స్వీకరింపవద్దని శ్రీవారు నాకు సూచించిరి. నేను వారి సూచనలను ఇప్పటికీ పాటించుచున్నాను. పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారండి, ఆయన ఇది రచించే టైంకి నేను ఇప్పటికీ మాస్టర్ సూచనలు పాటిస్తూ ఉన్నాను అని అంటూ ఉన్నారు. మాస్టర్ గారు నేను పేరేచెర్లలో ప్రవేశించిన కొలది సేపటికి వర్షము కురియ ఆరంభించెను. అప్పటికి వానలు లేక జనులు వానలకై వేల కనులతో వేచి చూచుచుండిరి. వాన కురియ ప్రారంభింపగనే మాస్టర్ గారు నన్ను గూర్చి యజ్ఞస్థలిలోని కొందరు భక్తులకు ఇట్లు చెప్పిరి: మా పున్నయ్య ఋష్యశృంగుడు. ఇతడు ఏ ఊరిలో ప్రవేశించినను అచట వర్షములు కురియును. గుంటూరు చేరిన తర్వాత కూడా మరునాడు కొందరు భక్తుల ఎదుట నవ్వుచు నాపై వాత్సల్య వర్షమును కురియుచు ఇట్లే పలికిరి: పున్నయ్య రాక వలన పేరేచెర్లలో వాన కురిసినదని తెలిపిరి. చిత్రముగా ఇట్లు మాస్టర్ గారు నన్ను 2-3 పర్యాయములు కొన్ని ప్రదేశములకు కొనిపోయినప్పుడెల్లా వర్షము కురియుట జరిగినది. అయితే శ్రీవారు దీనికి బాధ్యుడను నేనని ఆశీర్వదించిరి. ఇది వారి వాత్సల్యము తప్ప నాదేమున్నది? మాస్టరు గారి దివ్య చరణ స్పర్శ వలన వర్షము ఆ నేలపై కురియుట సత్యము. అయితే నీవు ఋష్యశృంగుడవు కావలయునని వారి ఆశీస్సు ఆనతి అని నాకు బోధపడినది. శ్రీవారు కొనియాడినట్లు కనపడు సందర్భములలో ఆశీర్వచనము ఆదేశములే వ్యంగ్యముగా ప్రసాదింపబడుట జరిగినది. ఋష్యశృంగుడు అనగా ఊర్ధ్వరేతస్కుడై సహస్రారమునందు పరబ్రహ్మమును దర్శించువాడని శ్రీవారు కాలాంతరమున వివరించిరి. ఋష్యశృంగుని వలె స్త్రీ పురుష భేదమునకు అతీతమైన ఆ పరమస్వచ్ఛతను అందవలయునని శ్రీవారి ఆశీస్సు. అందుకై సాధన చేయుమని నాకు ఆదేశము. అంతేకాక జనులహితమే నీహితముగా భావించి వర్షపాతమునకై తపించుచుండుమనియు నాకు ఆదేశమిచ్చిరని భావించి తిని. ప్రస్తుతము కూడా వారి ఆదేశానుసారము నేను ప్రతి ఏడు వర్షము కురిపింప నిత్యము దేవుని ప్రార్థించుట చేయుచున్నాను.
నా జీవితమున ఈ ఉపాసన ఒక ముఖ్య భాగమైనది. శ్రీవారి ఆశీః ప్రభావము వలన జనశ్రేయస్సుకై వలయు వర్షము కొరకై నాయత తపించుచుండును. ఇంతకు పూర్వము మాస్టర్ గారు నన్ను హనుమానుడనియు ప్రవరాఖ్యుడనియు పిలిచేవారు. అంతకుముందు మాస్టర్ గారు అండి పున్నయ్య శాస్త్రి గారిని హనుమానుడు అనేవాళ్ళట కొన్నాళ్ళు ప్రవరాఖ్యుడు అన్నారట. మనకి చెప్పారు అంతకుముందు ఇట్లా పిలిచేవాళ్ళని అంతకుముందు చాప్టర్స్లో మనకి చెప్పారండి. వారి ఆశీర్బలమున ఆ రోజులలో కొన్నాళ్ల పాటు నేను ఏ ఊరు వెళ్ళినను ఆ ఊరిలో వెంటనే వర్షము కురియుచుండేది. లోకహితార్థమగు సమిష్టి కర్మాచరణమే యజ్ఞము. ఏమంటే యజ్ఞం అంటే ఏంటి అనేటువంటిది ఈ సందర్భంగా మనకి చెప్తూ ఉన్నారు. యజ్ఞం అంటే లోకహితార్థమైన సమిష్టి కర్మాచరణము, 10 మందికి పనికి వచ్చేటువంటి మంచి పని ఏదైతే ఉందో అది యజ్ఞం అండి. అట్టి యజ్ఞమే పర్జన్యుని కరుణకు కారణము. అట్టి సామూహిక సత్కర్మ ఎందును, పర్జన్యుని ఎందును, వర్షమునందును, జనుల ఎందును అంతర్యామియే యజ్ఞపురుషుడు. యజ్ఞస్వరూపమగు సామూహిక సత్కర్మల వలయు సంకల్పము ఆయనయే. యజ్ఞార్థకర్మను ఆచరించు జనుల రూపములలోని అంతర్యామియు ఆయనయే. వర్షప్రదాతయు ఆయనయే. ఇంద్రుడనగా ఇంద్రుడుగా, పర్జన్యుడుగా, మేఘ్యుడుగా, విద్యుత్తుగా అవతరించువాడేటండి రుద్రుడు. మాస్టర్ గారు రుద్రమూర్తి అయి సన్నిధి వహింప వానకురియుటలో వింత లేదు. నమో మేఘ్యాయ చ విద్యుత్యాయ చ అనేటువంటి ఆ మంత్రముతో ఈ అధ్యాయాన్ని పూర్తి చేస్తూ ఉన్నారండి పున్నయ్య శాస్త్రి గారు. కనుక రేపు మనము గురువు వెలుగు అనేటువంటి అధ్యాయంలోకి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి వాసుదేవ.